నమస్తే నా పేరు సుమలత జిఎస్ నైన్ న్యూస్ కి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవేష మహాసభ అధ్యక్షులుగా దారా రమేష్ గెలుపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవేష మహాసభ అధ్యక్షులుగా దారా రమేష్ విజయం సాధించారు కొత్తగూడెం కెమిస్ట్రీ భవన్ ఆదివారం జిల్లా ఆర్యవేష మహాసభ ఎన్నికలు నిర్వహించగా దారా రమేష్ పల్లపోతు శ్రీనివాస్ మధ్య పోటాపోటీగా ఎన్నికలు జరిగాయి ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఓట్లు సాయంత్రం నాలుగు గంటలకు ముగియడం జరిగింది బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించిన ఎన్నికల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలోని మొత్తం మూడు వందల పద్నాలుగు ఓట్లకు గాను మూడు వందల ఓట్లు పూలవగా ప్రత్యర్థి పల్లపోతు శ్రీనివాస్ గాజు గ్లాస్ గుర్తుపై నూట నలభై ఓట్లు దారా రమేష్ ఫ్యాన్ గుర్తుపై నూట అరవై ఓట్లు రాగా ఇరవై ఓట్ల మెజారిటీతో దారా రమేష్ విజయం సాధించినట్లు ఎన్నికల నిర్వాహకులు తెలిపారు ఫ్యాన్ గుర్తుపై గెలుపొందిన నారా రమేష్ వర్గం ఆర్యవేశ సభ్యులందరూ ఆనందోత్సవంతో కొత్తగూడెం జిల్లా కేంద్రంలో విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు తమ ఓటు హక్కు ద్వారా తన గెలుపుకు సహకరించిన భద్రాద్రి కొత్తగూడెం ఆర్యవేష సభ్యులకు అభ్యర్థి దార రమేష్ పాదాభివందనలతో వందనలతో కృతజ్ఞతలు తెలిపారు ఎన్నికల సందర్భంగా తాను ఇచ్చిన హామీలను నెరవేర్చుటకు తన వంతు కృషి చేస్తారని సభ్యుల సహకారంతో ఆర్యవేష సంఘ అభివృద్ధి కోసం పాటు పడతారని దారా రమేష్ తెలిపారు ఈ కార్యక్రమంలో వందనపు శ్రీధర్ దార ధీరజ్ దార నాగేశ్ దార శ్రీనివాస్ మేడ గణేష్ ఇల్లందు మండల ప్రెసిడెంట్ పొద్దుటూరు నాగేశ్వరరావు ఏలూరు చంద్రశేఖర్ నాగేశ్వరరావు ఏలుగురి నాగేశ్ ఏలుగురి మధు కండ రమేష్ అనుబాబు పవన్ తదితరులు పాల్గొన్నారు నేను చేస్తున్నా ఎందుకంటే నా గెలుపు కోసము చాలా మంది కృషి చేశారు ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మంది చేశారు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు వెళ్తున్నాను శుభాకాంక్షలు అదే ముఖ్యంగా నేను నిలబడ్డప్పుడు నాకు బాగా అంటే అందరూ సపోర్ట్ ఇచ్చారు ఫస్ట్ వాళ్ళు వాళ్ళు మాట ఇచ్చి కట్టుబడి ఉండి ఎంత ప్రెజెన్స్ వచ్చినా కూడా వారు మాత్రము ఏ మాత్రము నేను మాట ఇచ్చినా మాట తప్పను అనేసి ఇల్లందు మండలం వాళ్ళందరూ వాళ్ళు మొట్టమొదటిగా ఎందుకంటే ఇల్లు మండలము ఆరవేసులందరికీ అంటే ఫస్ట్ ఫస్ట్ నేను ఇల్లందు మండలంకి వెళ్ళాను కాబట్టి దయచేసి వేరే అనుకోవద్దు వాళ్ళు ఎంత ప్రెజెన్స్ వచ్చినా కట్టుబడి ఉన్నారు కాబట్టి మాట తప్పను మణిమ తిప్పను అన్న నాగన్నకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలన్నా నాకు అలానే దమ్మపేట వాళ్ళు అసరాపేట వాళ్ళు ములకలపల్లి అన్ని మండలాలు అందరూ ఎంత ప్రదర్శన ఇస్తామని నీకు ఓటేసి గెలిపిస్తా అని చెప్పి మాట చెప్పి మాట తప్పకుండా ఎంత ప్రెజర్ చేసినా కూడా కమిట్మెంట్ ఇచ్చిన మనుషులందరూ హండ్రెడ్ పర్సెంట్ వేసారు కాబట్టి నేను ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా నేను ఎనిగాను మా నాన్నగారి కోరిక మా నాన్నగారి కోరిక మన ఆనంద ప్రత్యేకంగా పరీక్షకు మీ అందరికీ నమస్తే